హలో అండి, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఆషాఢం మొదలవుతోంది. ఆషాఢంతో పాటు వారాహిదేవి గుప్త నవరాత్రులు కూడా మొదలవుతున్నాయి. ఇంట్లో వారాహిదేవిని పూజించవచ్చా, ఈ నవరాత్రులని చేసుకోవచ్చా చేసుకోకూడదా అని చాలా మందికి చాలా రకాలైనటువంటి అనుమానాలుంటాయి. ఈ అనుమానాలకి కారణం లేకపోలేదు. ఎందుకంటే ఆ తల్లిని పూజిస్తే జరగని మేలంటూ ఉండదు. ఆ తల్లిని చక్కగా పూజించి మంచి ఫలితాలు పొందండి అంటూ కొందరు గురువులు వారాహిదేవిని పూజించమని చెప్తున్నారు. మరికొందరు వారాహిదేవి శక్తి దేవత కనుక ఇంట్లో వారాహిదేవిని పూజించడానికి వీలు పడదు అంటూ చెప్తున్నారు. రెండు రకాలైనటువంటి గురువుల అభిప్రాయాలతో మనకు ఆ కన్ఫ్యూజన్ అయితే ఉంది కదండి. కానీ నా వరకు నేను చెప్తున్నాను, నేను ఇక్కడ చెయ్యకూడదు అనే గురువుల్ని విభేదించను, చేసి మేలు పొందండి అనే గురువుల్ని సమర్థించడం అన్నది నేను ఈ వీడియోలో చెప్పదలుచుకోలేదు. జస్ట్ నా విషయంలో ఏం జరిగింది, నేను వారాహిదేవికి ఎలా కనెక్ట్ అయ్యాను అన్నది షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను గత మూడేళ్ల నుంచి కూడా మా ఇంట్లో వారాహి నవరాత్రులు అనేది చేసుకుంటున్నాను. అదేవిధంగా ఇది నాకు నాలుగో సంవత్సరం, మూడేళ్లు గడిచాయి, ఇది నాకు నాలుగవ సంవత్సరం. అమ్మవారి గురించి నేను మొట్టమొదటిసారిగా తెలుసుకున్నది ఎవరి ద్వారా అంటే నండూరి శ్రీనివాసరావు గారి ద్వారా. నండూరి వారి ఛానల్ నేను ఫాలో అవుతూ ఉంటాను. నాలుగు సంవత్సరాల ముందు నండూరి శ్రీనివాసరావు గారి ఛానల్లో అమ్మవారి గురించి నేను తెలుసుకున్నాను. తెలుసుకున్న వెంటనే అమ్మ ఫస్ట్ టైం అనమాట నేను అమ్మవారి గురించి వినడం. వెంటనే ఎందుకో తెలియదు నా మనసులో అమ్మవారి నవరాత్రులు నేను కూడా చేసుకోవాలి అనేటటువంటి ఒక చిన్న కోరిక అయితే కలిగింది. అది ఆ తల్లే నా మనసులో అలాంటి ఒక కోరికని కలిగించారేమో, సంకల్పాన్ని కలిగించారేమో. సో అనుకున్నదే తడవుగా నేను అమ్మవారి ఫోటోని గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ ఇచ్చేసాను అనమాట, ఫ్రేమ్ చేయించమని చెప్పి. అదేవిధంగా నండూరి శ్రీనివాసరావు గారి ఛానల్లోనే మనకు పూజకి సంబంధించినటువంటి పీడిఎఫ్, ఏది పూజా విధానానికి సంబంధించినటువంటి వివరాలు ఒక పీడిఎఫ్లో ఇచ్చింటారు. నేను ఆ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకొని అలాగే ఫాలో అవుతున్నాను. నండూరి శ్రీనివాసరావు గారి ఛానల్లోనే ఈ విధంగా మనకు పీడిఎఫ్ అనేది ఆయన మనకు అవైలబుల్లో ఉంచారు. సో ఇలా నేను ఇది నాలుగేళ్ల ముందర నేను పీడిఎఫ్ని ప్రింట్ తీసుకున్నాను. యాజ్ it is ఇందులో ఎలా ఉందో పూజా విధానం ఇదే ఫాలో అవుతూ నేను అమ్మవారి నవరాత్రులను అయితే చేసుకుంటున్నాను. కానీ ఇక్కడ ఒక చిక్కుంది. అమ్మవారి పూజని చేసుకోవడానికి నాకున్నటువంటి అర్హత ఏంటి అని నేను ఫస్ట్ నన్ను నేను క్వశ్చన్ చేసుకున్నాను. ఒకటి, అమ్మవారి పూజ చేయాలంటే నిష్టగా ఉండాలి.
విధి విధానాలు ఉన్నాయి, వాటిని ఖచ్చితంగా పాటించాలి. వారాహిదేవి అన్నట్లే కాదు, మనం ఏ పూజ చేయాలన్నా, ఏ వ్రతం చేసుకోవాలన్నా, ఎటువంటి ఒక ఆరాధన చేయాలన్నా వాటికి కొన్ని విధి విధానాలు అంటూ ఉంటాయి. నియమ నిబంధనలని, ఆ విధి విధానాలని నేను ఖచ్చితంగా పాటిస్తానా అని నేను ఫస్ట్ నాకు నేను ప్రశ్నించుకున్నాను. ఉండాలి అని నిర్ణయించుకున్న తర్వాత మనం ఖచ్చితంగా ఆ నియమ నిబంధనలకు కట్టుబడి ఉండాలి. మొట్టమొదటిది, అమ్మవారు శక్తి దేవత. ఇంట్లోకి అమ్మని తెచ్చుకోవాలంటే మనకు ఇల్లు అశుద్ధితో ఉండకూడదు, ఇల్లు శుభ్రంగా ఉండాలి. అలాగే మనం కూడా శుభ్రంగా ఉండాలి. మనస్సు ఎంత శుభ్రంగా ఉంటుందో ఇంకా ఒక పూజ చేసుకోవడానికి ముఖ్యమైన అర్హత మనం శరీరం కూడా శుభ్రంగా ఉండాలి. సో నాకు నాలుగేళ్ల ముందరే యూట్రస్ అనేది రిమూవ్ చేసేసారు కాబట్టి నాకు నెలసరి సమస్యలు లాంటివి లేవు. మొట్టమొదటి అర్హత నాకు అది. ఇక ఇంట్లో నేను కాకుండా ఆడవాళ్ళు అంటే మా అమ్మాయి ఉందా అంటే తను ఫారిన్లో ఉంటుంది, ఇక్కడ ఉండదు కాబట్టి నాకు ఇప్పటి వరకు కూడా అటువంటి సమస్య అయితే ఎదురు కాలేదు. ఇల్లు వాకిళ్ళు శుభ్రంగా ఉంచుకోవాలి. నిషిద్ధ ఆహారం అన్నది ఇంట్లోకి రానివ్వకూడదు. ఉల్లి, వెల్లుల్లి, మాంసము, ఇంకా కొన్ని రకాలైనటువంటి మాంసాహారాన్ని తలపించేటటువంటి ఆహారాలన్నీ కూడా దూరం పెట్టేస్తాను, తీసుకోను. ఆహార విషయంలో కూడా మనము నిబద్ధతతో ఉండాలి. అమ్మవారి నవరాత్రులు మొదలు కావడానికి మూడు రోజుల ముందు నుంచే నేను నిషిద్ధ ఆహారాన్ని అవాయిడ్ చేసేస్తాను. ఎందుకంటే మనం మాంసాహారం అన్నది తీసుకున్నప్పుడు అది దాదాపు మనకు డైజెస్ట్ అవ్వడానికి టైం పడుతుంది. కాబట్టి నేను ఒక మూడు రోజుల ముందు నుంచే కూడా ఆ నిషిద్ధాహారాన్ని తీసుకోను. అదేవిధంగా అమ్మవారి పూజ అయిన వెంటనే కూడా ఆ నిషిద్ధాహారం జోలికి వెళ్ళను. సో ఆహార విషయంలో నియమ నిబంధనలని నేను ఖచ్చితంగా పాటిస్తాననే ధైర్యం నాకుంది కాబట్టి అది నాకు మరొక ప్లస్ పాయింట్. తర్వాత బ్రహ్మచర్యం పాటించాలి. నేలపైన, కటిక నేలపైన నిద్రపోవాలి. అమ్మవారి నవరాత్రులు నేను జరుపుకోవాలి అనుకున్నప్పుడు ఇల్లు వాకిళ్ళు శుద్ధితో పాటు ఇంట్లో ఉండేటటువంటి పడకలని అంటే ఉంటాయి కదండి, బ్లాంకెట్స్ అవన్నీ కూడా, పిల్లో కవర్స్, బ్లాంకెట్స్ ఇవన్నీ కూడా వాష్ చేసేస్తాను. వాష్ చేసి అన్నీ కూడా ఫ్రెష్గా ఉంచుతాను. ఎందుకంటే బై మిస్టేక్ నేను దానిపైన కూర్చున్నా కూడా కూర్చోను, ఎక్కడో zero point zero one percent నేను అలా కూర్చుంటే చెప్పలేం కదా. అందుకని పడకలన్నీ కూడా క్లీన్ చేసి మార్చి పెట్టేస్తానన్నమాట, వాష్ చేసి. కటిక నిద్ర, నేలపైనే పడుకుంటాను. మ్యాట్ వేసుకోవడం కానీ, కింద పరుపు వేసుకోవడం కానీ, లేదు కనీసం బ్లాంకెట్ వేసుకోవడం కానీ ఇవి ఏవి కూడా లేదండి. వట్టి నేలపైనే నేను పడుకుంటాను. తల కిందికి పిల్లో కూడా యూస్ చేయను. జస్ట్ తల కిందికి ఏదైనా ఉండాలి అంటే మన కాటన్ శారీస్ లాంటివి ఏమైనా ఉంటాయి కదండి, వాటిని వాష్ చేసేసి అది నేను తల కిందకి కూడా పెట్టుకుంటాను అనమాట, చుట్ట చుట్టి. కాబట్టి నేను నిద్ర విషయంలో కూడా ఇది పాటిస్తాను. అదేవిధంగా పగటి పూట నిద్ర అన్నది కూడా ఆ తొమ్మిది రోజుల పాటు నిద్రపోకూడదు, పగలు నిద్ర తగదు. సంకల్పం తీసుకున్న దగ్గర నుంచి అమ్మవారి పూజని నేను చేస్తాను అని సంకల్పం తీసుకున్న దగ్గర నుంచి మన నోటి వెంట దుర్భాషలు రాకూడదు, అబద్ధాలు చెప్పకూడదు, మనం ఎదుటి వాళ్ళని బాధ పెట్టకూడదు, తోటి ఆడవాళ్ళని మనం నిందించకూడదు. ప్రతి స్త్రీలో కూడా అమ్మవారిని మనం చూడాలి. ఇలా ఈ తొమ్మిది రోజులు మనం అలవాటు చేసుకున్నాం అనుకోండి, మనల్ని మనం కట్టడి చేసుకొని అనవసరమైనటువంటి అలౌకికమైనటువంటి విషయాలని మాట్లాడకుండా, అబద్ధాలు మాట్లాడకుండా, ఇతరులని తూలనాడకుండా, వేరే వాళ్ళ గురించి అమ్మలక్కల మాటలు మాట్లాడకుండా ఈ తొమ్మిది రోజుల పాటు మనం నిష్ఠతో వాళ్ళలో అమ్మవారిని చూస్తూ ఉన్నామంటే మనకు అదే అలవాటైపోతుంది. మళ్ళీ తర్వాత మనకు అటువంటి అలౌకికమైనటువంటి విషయాలపైన మనసు వెళ్ళదు. ఒక తప్పు చేయాలన్నా మనం భయపడతాం, ఒక తప్పు మాట్లాడాలన్నా మళ్ళీ మనం భయపడతాం. ఇది ఈ తొమ్మిది రోజులు మనం పాటించినామంటే లైఫ్ లాంగ్ మనం దాన్ని అలాగే కంటిన్యూ చేస్తాం. సో ఈ తొమ్మిది రోజుల పాటు ఎవ అబద్ధాలు చెప్పకూడదు, దుర్భాషలాడకూడదు, చెడు మాట్లాడకూడదు, ఎవరిని కూడా నిందించకూడదు, ఆడవాళ్ళని ముఖ్యంగా బాధ పెట్టకూడదు. ఈవెన్ నేను ఈ తొమ్మిది రోజుల పాటు సోషల్ మీడియాలో ఉంటాం కదండి, వీడియోలు అవి చూసుకుంటూ న్యూస్ కోసం గ్యాదర్ చేయడానికి, కంటెంట్ కోసం నాలుగు వీడియోలు చూడాల్సి వస్తుంది. ఈ తొమ్మిది రోజుల పాటు నేను అసలు ట్రోలింగ్ లాంటివి, విమర్శలు లాంటివి, ఇలాంటి వీడియోలు కూడా చూడను, కనీసం అలాంటి ఆడియోస్ కూడా వినను. ఎందుకంటే భయం, మనసు మళ్ళుతుందేమో అని. ఈ తొమ్మిది రోజుల పాటు కూడా అమ్మవారిని ధ్యానం చేస్తూ శ్రీమాత్రే నమః, మనకు ఏ మంత్రం వచ్చినా రాకపోయినా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనుకుంటూ ఉంటే అదే చాలు. ఏ రోజు అమ్మవారి నవరాత్రులు మొదలవుతుందో ఆ రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి అఖండ దీపం పెట్టాలి అనుకునే వాళ్ళు అఖండ దీపం పెట్టుకొని, గణపతి ఆరాధన చేసుకొని, అమ్మవారి పటం ముందు దీపారాధన చేసుకొని, పంచోపచారాలు చేసుకొని, అమ్మ నేను ఈ తొమ్మిది రోజుల పాటు కూడా నీ యొక్క నవరాత్రులు చేసుకోవాలి అనుకుంటున్నాను తల్లి, నాకు ఆ శక్తినివ్వు, ఎటువంటి అలౌకిక విషయాలపైన నా మనసు మళ్ళకుండా నిష్ఠతో నీ పూజ చేసుకునేటటువంటి శక్తి సామర్థ్యాలను నాకు ఇవ్వమ్మా అంటూ ముందుగా ఆమెకి విన్నవించుకొని మనం సూర్యోదయానికి ముందే మన పూజని ప్రారంభించుకోవాలి. ఆ తర్వాత సూర్యాస్తమయం తర్వాత అంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత చీకటి పడేటప్పుడు మళ్ళీ అమ్మవారి పూజని మొదలు పెట్టుకోవాలి. పంచోపచారాలు, షోడశోపచారాలు ఏదో ఒకటి చేసుకొని ప్రతిరోజు కూడా ఏదో ఒక నైవేద్యం చేస్తాను. నైవేద్యంతో పాటు ప్రతిరోజు ఖచ్చితంగా పానకాన్ని కూడా పెడతానన్నమాట. బెల్లంతో చేసిన నైవేద్యం అంటే అమ్మవారికి ప్రీతికరం కాబట్టి ఒకరోజు బెల్లం పొంగలి, ఒకరోజు కట్టె పొంగలి, ఒకరోజు శనగలు, పులిహోర, ఇలా తొమ్మిది రోజుల పాటు కూడా ఏదో ఒక నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించి ఆ నైవేద్యంతో పాటు అమ్మవారికి షోడశోపచారాలు చేసుకొని, అమ్మవారి అష్టోత్తరాలు చదువుకొని, ఉదయం నుంచి కూడా లలిత పారాయణ అన్నది టీవీలో పెట్టేస్తే రన్ అవుతూ ఉంటుంది. లలిత సహస్రనామ పారాయణని వింటూ మనకు వచ్చింది మనము చెప్పుకుంటూ అలా రోజంతా గడుపుతూ ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. మన పూజా ఫలితము మనకు దక్కుతుంది. ఈ తొమ్మిది రోజుల పాటు కూడా ఎరుపు రంగు వస్త్రాన్ని ధరించడానికి ప్రయత్నం చేస్తాను. నలుపునైతే వేసుకోను. అమ్మవారి ఉపాసనకి మనం సంకల్పం చేసుకున్న తర్వాత ఆ నియమాలనైతే మనం ఖచ్చితంగా పాటించాలి. అవన్నీ కూడా పాటించగలము అనేటటువంటి నమ్మకం ఉంటేనే మనం అమ్మవారి నవరాత్రులు చేసుకోవడానికి అర్హులం. లేదు నేను చేసుకుంటాను, నేను చేయగలుగుతాను అని ఆరంభ సూరత్వం అని అలా ప్రారంభంలో ఓహో అని మొదలుపెట్టి ఆ తర్వాత అమ్మవారి పూజలకైనా అమ్మవారి పైన ధ్యాస కన్నా వేరే విషయాలపైన మనసు మళ్ళుతూ ఉన్నిందనుకోండి, ఈ నియమాలన్నీ కూడా బ్రేక్ చేసే పరిస్థితి వచ్చిందనుకోండి, ఫలితం ఏముంటుంది చెప్పండి. కాబట్టి మనము అమ్మవారిని నిష్ఠతో పూజించగలము అనేటటువంటి నమ్మకం ఉంటేనే మనము ఇంట్లో అమ్మవారి పటం తీసుకొచ్చి పెట్టి తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని మనం పూజించుకోవచ్చు, ఈ నవరాత్రుల్లో జరుపుకోవచ్చు. ఇంట్లో అశుద్ధి లేకుండా చూసుకోవాలి. ఆహారం విషయంలోనూ నియమాలు పాటించాలి. సూర్యోదయానికి ముందరే పూజని ప్రారంభించుకోవాలి. సూర్యాస్తమయం తర్వాత మళ్ళీ స్నానం చేసి అమ్మవారిని నిష్టగా కొలుచుకోవాలి. అంతో ఇంతో నైవేద్యాన్ని సమర్పించుకొని అష్టోత్తరాలు, షోడశోపచారాలు, పంచోపచారాలు మీకు శక్తినైనటువంటి పూజని నిష్ఠతో అమ్మకి మిమ్మల్ని మీరు అర్పించుకున్నారంటే అమ్మ దగ్గర నుంచి ఎంతో అసలు వద్దు అంటే కూడా అంతటి కరుణ అన్నది మనకు లభిస్తుంది. అమ్మవారిని ఉపాసన చేయాలి, అమ్మవారిని నవరాత్రులు జరుపుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఉండవలసింది అమ్మ పైన భక్తి. అంతేగాని అమ్మని పూజించేస్తే మనకు ఇది వచ్చేస్తుంది, అది వచ్చేస్తుంది, ఈ కోరికలు నెరవేరుతాయి, ఆ కోరికలు నెరవేరుతాయి, ఏదో వచ్చి మనకు లబ్ధి పొందుతుంది అనేటటువంటి కోరికలతో మాత్రం ఎటువంటి పూజని కూడా మనం చేయకూడదండి. కోరికలతో మనం ఏ పూజ చేయకూడదు. అది ఎలా ఉంటుంది అంటే గివ్ అండ్ టేక్ పాలసీ లాగా ఉంటుంది. నేను నీకు ఇది ఇస్తాను, నాకు అది ఇవ్వు అన్నట్లు లేదు. భగవంతుడి పైన ఒక విశ్వాసం, భగవంతుని పైన ఒక భక్తి, భగవంతుని పైన ఒక గౌరవం, సర్వస్య శరణాగతి అన్నట్లు భగవంతుడికి నిన్ను నువ్వు అర్పించుకున్నావంటే ఆ తర్వాత నువ్వు అడగకుండానే ఆ భగవంతుడు అన్నీ ఇస్తాడు. కాబట్టి ఏ పూజ చేసినా మనం కోరికలతో అయితే చేయకూడదు. అమ్మవారి పూజ చేసుకున్నప్పుడు కూడా కోరికలతో అయితే మీరు పూజని ప్రారంభించకండి. ఈ తొమ్మిది రోజుల పాటు కూడా ఒక నియమ నిబద్ధతతో కూడుకున్నటువంటి ఒరవడికి మనము అలవాటు పడ్డామంటే మన లైఫ్లో అది అలాగే కంటిన్యూ అయిందనుకోండి, ఇక్కడ మనశ్శాంతి అన్నది ఉంటుంది. ఒక మనిషికి మనశ్శాంతికి మించిన వరం ఏముంటుంది చెప్పండి? ఆస్తి ఏముంటుంది? ఆభరణం ఏముంటుంది? మనశ్శాంతికి మించింది ఇంకొకటి లేదు. కాబట్టి ఎప్పుడైనా ఏదైనా పూజ చేసేటప్పుడు కోరికలతో కాకుండా ఒక సక్రమమైన మార్గంలో నేను నా జీవితాన్ని సాగించడానికి నాకు ఈ పూజ నాకు సహకరిస్తుంది అనుకొని పూజ చేయండి. అనుకొని ఏదైనా సంకల్పించుకోండి, అన్నీ మంచి జరుగుతుంది.